ఓం గురుభ్యో నమః. Bhakthi Vahini ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మేషరాశి వారి దినఫలాలను పరిశీలించినట్టయితే ఈరోజు మీకు ధనలాభ సూచనలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఉద్యోగ రంగంలో ఉన్నవారు పదోన్నతులు లేదా గుర్తింపు పొందే అవకాశాలున్నాయి. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు కుదిరే సూచనలున్నాయి. ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యలు ఉండొచ్చు, ఆలస్యం చేయకుండా వైద్య సలహా తీసుకోండి. కుటుంబంలో సామరస్యంగా వ్యవహరించాలి. చిన్న విషయాలు పెద్దవిగా మారకుండా జాగ్రత్త. ఈరోజు వీళ్ళ శుభ సమయం ఉదయం పది నలభై ఐదు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు పదిహేను నిమిషాల వరకు శుభ సమయంగా చెప్పొచ్చు. ఈరోజు వీళ్ళు సు సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం, ఈ శ్రావణ మాసంలో భక్తితో అన్నదానం చేయటం మీ అదృష్టాన్ని పెంచుతుంది. ఈ మేషరాశి వారి జీవితం వెలుగులు నింపేలా ఉండాలని ఆకాంక్షిస్తున్నాం. శుభమస్తు. మీరు మా ఛానల్ని మొదటిసారి వీక్షిస్తున్నట్టయితే సబ్స్క్రిప్షన్ చేయండి, అలాగే లైక్ అండ్ షేర్ చేయండి. మీ అమూల్య